హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజైతే కొంచెం అర్జెంట్ వర్క్ ఉండి లేటుగా వీడియో పెడుతున్నానండి. ఓకేనా? సారీ అండి, లేటుగా పెడుతున్నాను. ఓకేనా? ఇప్పుడైతే నేను మొన్న శివాలయానికి వెళ్ళానన్నాను కదా. శివాలయంలో నేను అమ్మవారిని, అంటే పద్దెనిమిది శక్తిపీఠాలు అంటారు కదా, ఆ అమ్మవారిని, అలాగే జ్యోతిర్లింగాలు, జ్యోతిర్లింగాలు ఏమో నాకు తెలియదు కానీ పది అవతారాల కంటే పైనే ఉన్నారనమాట. ఇక చూపిస్తున్నాను చూడండి. శ్రీ సోమనాథుడు, అలాగే శ్రీ మల్లికార్జునుడు. నాకు మనసు గాలిలో తేలిపోయిందండి. శ్రీ మహాకాళేశ్వరుడు, శ్రీ ఓంకారేశ్వరుడు. చాలా ఆహ్లాదకరంగా అనిపించింది వాతావరణం. శ్రీ వైద్యనాథ్, అలాగే శ్రీ నాగేశ్వరుడు. ఇక్కడ శ్రీ రామేశ్వరుడు, శ్రీ కేదార్నాథ్. ఒక చెంబు నీళ్లు పోసి నమస్కారం చేసుకున్న చాలండి ఇలాంటి జ్యోతిర్లింగాలు ఉన్న చోట. అలాగే ఇక్కడ శ్రీ త్రయంబకేశ్వరుడు. ఆ రోజు నేను తలస్నానం చేయకుండా వెళ్ళాను అనమాట. స్వామివారికి అభిషేకం చేసే అవకాశాన్ని అయితే కోల్పోయినట్టు అనిపించింది నాకు. ఈయన భీమశంకరుడు, ఈయన శ్రీ కృష్ణస్వరుడు, శ్రీ కృష్ణస్వరుడు అంట. అలాగే ఈయన శ్రీ విశ్వేశ్వరుడు. ఇక్కడ నుండి ఇంకా అమ్మవార్లు అనమాట. ఇంక ఇక్కడ నుండి అమ్మవార్లండి. శ్రీ శంకరి దేవి శ్రీలంక, అలాగే శ్రీ కామాక్షిదేవి కంచి, శ్రీ శ్రీ శృంఖలాదేవి శ్రీలంక, శ్రీ చాముండేశ్వరీదేవి మైసూర్ కర్ణాటక, శ్రీ జోగులాంబాదేవి అలంపూర్ కర్నూలు, శ్రీశైలం భ్రమరాంబికాదేవి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, శ్రీ మహాలక్ష్మి దేవి, కోల్హాపూర్, మహారాష్ట్ర. శ్రీ మయూరే ఏకవీర్యకాదేవి, నాందేడ్, నాందేడ్ జిల్లా, మహారాష్ట్ర. శ్రీ ఉజ్జయిని మహాకాళీదేవి, మధ్యప్రదేశ్. ఒక్కొక్క చోట నాకు ఈ చదవటం కొంచెం కన్ఫ్యూజ్ అవుతుందండి, తప్పు ఏమన్నా చదువుతున్నానేమో భయంగా ఉంది. శ్రీ పురుహుతికాదేవి, పిఠాపురం, తూర్పుగోదావరి జిల్లా. ఓకే. శ్రీ ఓఢ్యయాంగిరిజాదేవి, కటక్, ఒరిస్సా. ఇక్కడ శ్రీ మాణిక్యాంబాదేవి, ద్రాక్షారామం, తూర్పుగోదావరి జిల్లా. ఓకే. అమ్మవార్లు వీళ్ళు పద్దెనిమిది అమ్మవార్లు అనుకుంటున్నాను నేను. శ్రీహరిక్షేత్రే కామరూపిణీదేవి, గోహతి, అస్సాం అంట. శ్రీ ప్రయాగే మాధవేశ్వరీదేవి, ఉత్తరప్రదేశ్. ఏదైనా తప్పు చదివి ఉంటే చెప్పండి, కామెంట్లో చెప్పండి. శ్రీ జ్వాలాయం వైష్ణవీదేవి, శ్రీ శ్రీ గయ మాంగళ్య గౌరిక, బీహార్. శ్రీ వారణాస్వామి వికాలాక్షదేవి, వారణాసి, ఉత్తరప్రదేశ్. శ్రీ కాశ్ కాశ్మీరేషు సరస్వతీదేవి, శ్రీనగర్. ఇంకా అయిపోయిందండి జ్యోతిర్లింగాలు, అలాగే పద్దెనిమిది శక్తిపీఠాలు అనుకుంటున్నాను నేను. ఇక్కడ ఏదో అమ్మవారు ఉన్నట్టున్నారు. ఓకే, ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే అమ్మవారిని దర్శనం చేసుకున్నంత అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తున్నా. Okay, thank you.